శ్రీశైలం జలాశయం నుంచి nagarjuna sagar project భారీ వరద కొనసాగుతున్నది. దీంతో అధికారులు nagarjuna sagar project ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. nagarjuna sagar ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. ఇరవై ఆరు గేట్ల నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో రెండు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల డెబ్బై క్యూసెక్లు. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీలకు చేరుకుంది. మరోవైపు పులిచింతల ప్రాజెక్టు నిండుకుండలా మారింది. పులిచింతల ఇన్ఫ్లో, అవుట్ఫ్లో రెండు వేల రెండు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు క్యూసెక్లు. ప్రస్తుతం ప్రాజెక్టుకు సంబంధించిన పదకొండు గేట్లు ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక పులిచింతల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నూట డెబ్బై ఐదు అడుగులు కాగా నీటి నిల్వ సామర్థ్యం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీలకు చేరుకుంది. ప్రస్తుతం నీటి మట్టం నూట అరవై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు అడుగులు ముప్పై ఐదు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలకు చేరుకుంది. నాలుగు యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. ఇక భద్రాచలం వద్ద భారీగా కురుస్తున్న వర్షాలతో గోదావరి నీటి మట్టం స్వల్పంగా పెరిగింది. నీటి మట్టం ముప్పై ఎనిమిది అడుగులకు చేరుకుంది. ఏడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు క్యూసెక్ల నీటి ప్రవాహం కొనసాగుతుంది. ఇక కడెం ప్రాజెక్టు ఇన్ఫ్లో పదిహేను వందల క్యూసెక్లు, అవుట్ఫ్లో ఒక వెయ్యి క్యూసెక్లు. కడెం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి రెండు ఐదు అడుగులకు చేరుకుంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. కిరణ్,
nagarjuna sagar ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. గత పదిహేను రోజులుగా nagarjuna sagar కు వరద ఉధృతి కొనసాగడంతో nagarjuna sagar లో ఉన్నటువంటి ఐదు వందల తొంభై అడుగులను ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగులకైతే నీటి మట్టం చేరుకోవడంతో గత నాలుగు రోజులుగా nagarjuna sagar అధికారులు క్రస్ గేట్లను వదిలి కిందికి దిగువ ప్రాంతానికి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. ఈ రోజు మొత్తం nagarjuna sagar ఉన్నటువంటి ఇరవై ఆరు గేట్లను వదిలి దాదాపు మూడు లక్షల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతానికి అయితే అధికారులు వదులుతున్నారు. రోజు రోజుకు శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు కూడా తెరవడంతో nagarjuna sagar కు లక్షలాది క్యూసెక్ల నీరు వచ్చి చేరుండటంతో దిగువ ప్రాంతానికి అయితే nagarjuna sagar వద్ద ఇరవై ఆరు గేట్ల ద్వారా కొద్దిసేపటి క్రితమే నీటిని విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం nagarjuna sagar లో మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి మట్టానికి రెండు వందల తొంభై ఐదుల టీఎంసీల నీటి సామర్థ్యాన్ని అయితే నిల్వ ఉంచడం జరిగింది. అదేవిధంగా అవుట్ ఫ్లో కూడా మూడు లక్షల పైగా రావడంతో బ్యాలెన్స్ చేసేందుకు మూడు లక్షల క్యూసెక్ల నీటికి కిందికి వదలడం జరుగుతుంది. అదేవిధంగా nagarjuna sagar వద్ద వదిలినటువంటి నీరు పులిచింతల ప్రాజెక్టు చేరుకోవడంతో అక్కడ కూడా పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోవడంతో పులిచింతల ప్రాజెక్టు వద్ద కూడా ఆ గేట్లను వదిలి దిగువ ప్రాంతానికి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తానికైతే గత పదిహేను రోజులుగా ఎగువ కురిసినటువంటి భారీ వర్షాలకు, మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన భారీ వర్షాలకు ఆ ఇటు ఆంధ్ర, తెలంగాణలోని అన్ని ప్రాజెక్టులన్నీ కూడా నీటి మట్టంతో కలకల్లాడుతున్నాయి. ఆ శ్రీశైలం ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండడం, అక్కడి నుంచి nagarjuna sagar కు అధిక సంఖ్యలో నీటి ఉధృతి రావడంతో ఈ యొక్క క్రస్ గేట్లను అయితే తెరిచి ఉంచారు. మరొక వారం రోజులకు పైగా కూడా ఈ యొక్క వరద ఉధృతి ఇలాగే కొనసాగే అవకాశాలు కనిపిస్తుండడం, మరోవైపు రాష్ట్రంలో భారీ వర్షాలు వస్తాయనే వాతావరణ శాఖ అధికారులు తెలపడంతో ఆ సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు కూడా ఆయకట్టు ప్రాంత ప్రజలతో పాటు దిగువ ఉన్న ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు. మొత్తానికైతే nagarjuna sagar project నిండడం, ఇటు ఆయకట్టు రైతాంగం, ఇటు సాగు తాగునీటి అవసరాలకు పూర్తి స్థాయిలో nagarjuna sagar నీటి నీరు ఉండడం వల్ల అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Swathi.
Right, thank you Kiran, thanks for the details.